హాయ్ అండి, ఎలాగున్నారు? చెట్టు చూసారా? సపోటా చెట్టు. ఇవి చపాటికాయలు కాస్తావండి, మా కింద ఉంటాయి. కొబ్బరి చెట్టు, సపోటా చెట్లు చాలా అందంగా ఉంటాయి పచ్చదనంతో. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను సునీతనే. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చాలా బాగుంటాయి కింద చెట్లన్నీ పచ్చదనంగా ఉంటాయి. నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే, నేను స్టవ్ వెలిగించి నేను నీళ్ళు పెట్టానండి. గిన్నె పెట్టి నేను కాలీఫ్లవరు ఇలాగ కట్ చేసి రెండుసార్లు కడిగేసి వాటర్లోకి పెట్టాను. వాటర్లో వేసుకోవాలి, అంటే తెల్ల పురుగు ఉంటుంది కదా, అందుకని ఇంత సైజులో కట్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ పకోడీ చేస్తున్నాను నేను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పప్పుసారు కాచుకున్న, సాంబార్ పెట్టినా మనకి నంజికి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను నీళ్ళు పెట్టాను కదా, అందులో సాల్ట్ వేసాను, చిన్న స్పూనుడు పసుపు, సాల్ట్ మనము హాఫ్ స్పూన్ వేసాను. ఇలా మరగనివ్వాలి నీళ్ళు వాటరు. ఇలా మరిగిన తర్వాత నేను కట్ చేసి పెట్టిన కాలీఫ్లవర్ వేస్తున్నాను. ఎందుకంటే మనకి తెల్లగా పురుగులు ఉంటాయి కదా, పురుగు ఏమన్నా ఉన్నా పోతాయి. అలా కాకుండా కొంచెం ఉడకటానికి ఇలా వేసుకోవాలి. మన పకోడీకి కర్రీ అంటే మనకి కర్రీ ఉడుకుతుంది కదా, అందుకని మనం ఇలా చేసుకుని చూడండి, పురుగు ఏమన్నా తెల్ల పురుగు ఉన్నా పోతుంది. మనకు చక్కగా నీట్గా ఉంటాయి. రెండు పొంగులు వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టాను. నేను చిన్న గిన్నె తీసుకుని కప్పుడు శనగపిండి వేసుకున్నాను. ఇదిగోండి, ఈ కప్పుతో తీసాను శనగపిండి. ఇది బియ్యం పిండి. ఇది బియ్యం పిండి వేస్తే మనకు కరకరలాడుతుంది. ఇది కార్న్ఫ్లవరు, రెండు రెండు స్పూన్లు బియ్యం పిండి, స్పూన్ హాఫ్ కార్న్ఫ్లవరు వేసాను. జీలకర్ర స్పూనుడు, మనకి అరుగుదల తొందరగా అవటానికి జీలకర్ర, వాము, వాము స్పూనుడు వేస్తున్నాను. మనకి తొందరగా తిన్ తిన్న తర్వాత మనకి శనగపిండి అరగలేదు అన్న ఇబ్బంది పడక్కర్లేదు. అందుకని వాము, జీలకర్ర, పసుపు చిన్న స్పూనుడు వేసాను. వేసి ఇవన్నీ నీళ్ళు పో మనకి సాల్ట్ వేసాను. సాల్ట్ వేసాను ఎందుకంటే ఎక్కువ వేసుకోకూడదు. నేను స్పూనుడు కూడా వేయలేదు, హాఫ్ స్పూన్ వేసాను. మనకి సాల్ట్ తర్వాత చూసుకోవచ్చు, ఎక్కువైతే అస్సలు బాగోదు. శనగపిండిలోను సాల్ట్ ఎక్కువ పడకూడదు. అందుకే స్పూనుడు పుల్లుగా వేయలేదు. నేను వాటర్ తీసుకుని ఇలా వేస్తూ కలుపుకుంటూ చూడాలి మనకి వాటర్ ఎంత పడిందా. ఒకసారి వేసేసుకోకూడదు. మనం ఇంట్లో వాము తెచ్చుకుని ఎప్పుడు డైలీ పెట్టుకోండి వాము జీలకర్రను. మనకి ఏదైనా సరే వాము జీలకర్ర పెట్టితే మన ఇంట్లోనే ఉంటే మనకి చక్కగా ఏ కర్రీ వేసినా, ఆమ్లెట్లు వేసినా, ఏమి వేసినా మనకు వాము జీలకర్ర వేసుకుంటే చక్కగా అరుగుదల అవుతుంది. శనగపిండి కదా, మనకి ఏ ప్రాబ్లం ఉండదు ఇలా వేసుకుంటే. జీలకర్ర వాము వేసుకుంటే. నేను చూసారు కదా పిండి ఎలా కలిపాను. ఇవి ఉడకబెట్టినవి గిన్నెలో తీసుకున్నాను చూడండి. ఇలా తీసుకోవాలి, ఇలాగ రావాలి. నేను కరివేపాకు పచ్చిమిరపకాయ తీసుకుని ఇలాగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టి ఇది ప్లేట్లో పెట్టాను. ఇవి లాస్ట్లో వేసుకోవటానికి ఎందుకు వేసుకోవాలని చూపిస్తాను నేను. నేను గిన్నె పెట్టి ఆయిల్ పోస్తున్నాను, తగినంత ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేసాను. మనకి చక్కగా చాలా బాగుంటాయి. మనకి కాలీఫ్లవర్ ఇలాగా మనకి శనగపిండి తీసుకున్నాం కదా, ఇందులో వేసి చూడండి ఇలాగ మనం ఇలా అంటుకోవాలి, ఇలాగా వేసుకోవాలి ఆయిల్లోను. మనకి కాలీఫ్లవర్ చాలామంది కర్రీ ఇష్టపడరు, తినరు కూడాను. అలాంటి టైంలో మనం ఏం చేయాలంటే మనం ఇలా చేసుకోవాలి, పకోడీ టైప్లో వేసుకోవాలి. చాలా తిన్నోళ్ళు కూడా తింటారు. మనకి పప్పుసారు పెట్టి అందులో మనకి నంజు కింద పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సాంబారు, పప్పుసారు, సా రసం ఇలాంటి వీటిలోకి చాలా టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలాగా అన్నీ వేసుకోవాలండి. ఒకటి ఒకటి మనం శనగపిండిలో ముంచిన తర్వాత ఇలాగ ఆయిల్లో వేసుకోవాలి. మనము ఆయిల్లో వేసిన వెంటనే మనము గట్టి పెట్టి కలపకూడదు. చూడండి, ఇలాగే ఉడకాలి ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు పెట్టాలి గట్టి. ఉడికిన తర్వాత మనకి దేనికి దానికి మనకి అంటుకోదు, విడిపోతాయి. వెంటనే గట్టి పెట్టేస్తే మనకి సరిగ్గా రావు. ఇవన్నీ ఇలాగే వేసుకోవాలి. చూడండి, ఇలాగ ఉడకాలి మనకి శనగపిండి కదా, లోపల ఆల్రెడీ ఆల్రెడీ మనకి కాలీఫ్లవర్ ఉడికి వేడి నీటిలో ఉడకబెట్టాను కదా, బాయిల్ చేశాను. ఇవి కూడా చక్కగా ఆయిల్లోనే వేగనిచ్చుకోవాలి. మనకి గోల్డెన్ కలర్ రావాలి, బ్రౌన్ కలరు. అలాగా వేగనిచ్చుకోవాలి. పచ్చి పచ్చిగా తెల్ల తెల్లగా తీసుకోకూడదు. మనకి శనగపిండి మనకి లోపల ఉన్న కాలీఫ్లవర్ కూడా వేగిపోవాలి, ఆయిల్లోనే మగ్గిపోవాలి లోపల. అలాగా మనం ఆయిల్లో వేగనిచ్చుకోవాలి. చూడండి, ఇలాగ వేగాలి. ఎలా ఉడుకుతున్నాయో. అయిపోయిన తర్వాత ఇలాగ మనకి ఆయిల్ మొత్తం చూడండి, అసలు ఆయిల్ పీల్చదు. మనం గట్టి పెట్టి ఇలా తీసేసుకోవాలి. చక్కగా గళ్ళు గళ్ళుమంటున్నాయి. ఇలాగ మనం పేపర్ వేసుకుని ప్లేట్లోను ఆ పేపర్ ప్లేట్ మీద వేసుకోవాలి. చూడండి, అయిపోయాయి. నేను పచ్చిమిరకాయలు ఇందాక కరివేపాకు చూపించాను కదా, ఇవి ఆయిల్ లాస్ట్లో మనం అన్నీ తీసేసిన తర్వాత, పకోడీ తీసేసిన తర్వాత ఇవి లాస్ట్లో ఆయిల్ వీటిగా ఉంటాయి కదా, వీటిలో వీటి ఆయిల్లో వేసేసుకోవాలి పచ్చిమిరకాయలు కరివేపాకును. అప్పుడు మనకి చక్కగా మగ్గిపోతాయి ఇవి కూడాను. ఇలా పైన వేసుకుని మనం పకోడీ తినేటప్పుడు ఇలాగా ఒకటి ఒకటి మనం కావాలంటే పచ్చిమిరకాయ కూడా పెట్టుకుని తినొచ్చు.
చూడండి ఎంత ఇలా కలర్ రావాలి. టేస్ట్ చేస్తున్నాను. చక్కగా ఎంత బాగా ఉడికిపోయాయంటే, వేగిపోయి ఎంత బాగున్నాయంటే అసలు తిన్నోళ్ళు కూడా తింటారు, అంత బాగా వచ్చాయి. సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. కర్రీ తిన్నోళ్ళు ఇలా ట్రై చేస్తే చాలా బాగా తింటారు. చూడండి ఎంత బాగా అయిపోయాయో. సూపర్.